ఓం శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ప్రతిరోజు మనం చెప్పుకోవాల్సిన కొన్ని శ్లోకాలు ఇప్పుడు చెప్పుకుందాం. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. వరాలు ఇచ్చే, కోరికలు తీర్చే సరస్వతీదేవికి నమస్కారం. నేను విద్యను ప్రారంభించాలి అనుకుంటున్నాను. నాకు ఎల్లప్పుడూ విజయం కలగాలి. దీపో జ్యోతిః పరబ్రహ్మ దీపః సర్వతమోపహ దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీప నమోస్తుతే. దీపం జ్యోతి స్వరూపమైన పరబ్రహ్మం. దీపం అన్ని చీకట్లను పారద్రోలుతుంది. ఈ దీపం వల్లనే సర్వకార్యాలు సుగమం అవుతున్నాయి. అటువంటి సంధ్యాదీపమా నీకు నమస్కారం. గాయత్రి మంత్రం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూలోకం, అంతరిక్షం మరియు స్వర్గంలో ఉన్న అన్నింటికీ ఆధారభూతుడైన సృష్టికర్త యొక్క తేజస్సును ధ్యానిస్తున్నాను. ఆ దైవిక ప్రకాశం నా బుద్ధిని సన్మార్గంలో నడిపించుగాక.